మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో 7వ జాతీయ పోషణ మాసంలో భాగంగా కేజీబీవీ టెక్రియల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల టెక్రియల్ పాఠశాల విద్యార్థులకి రక్తహీనత పరీక్షల శిబిరం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి జిల్లా collector Ashish Sangwan, municipal chairperson Gaddam Indupriya ముఖ్య అతిథిగా పాల్గొని రక్తహీనత పట్ల విద్యార్థినులకు అవగాహన కల్పిస్తూ రక్తహీనతను తగ్గించుటకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అదేవిధంగా కలెక్టర్, మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ కిషోర్ బాలికలకు రక్తహీనత లేకుండా పోషక విలువలతో కూడినటువంటి ఆహారం తీసుకోవాలని, తగిన వైద్య పరీక్షలు చేసుకోవాలని, అవసరమైన చికిత్సలు తీసుకోవాలని సూచించారు. అలాగే అన్ని పాఠశాలల్లో కిషోర బాలికలకు తగిన పరీక్షలు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో 363 మంది విద్యార్థినులకు రక్తహీనత పరీక్ష చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని vice chairman Anitha, BWV Bhavaiah, DMHO Chandrasekhar, DEO Raju, సిడిపిఓలు, సూపర్వైజర్లు, హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్, ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు మరియు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారు కూడా రావాల్సిందిగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారు పోయి రావాల్సిందిగా.
నేను చెప్తున్నా వినండి. మనం అందరం కూడా హంసలాగా తయారు కావాలి. ఎందుకు తెలుసా? హంసకు ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. పాలని నీళ్ళని సపరేట్ చేసే క్వాలిటీ ఉంటుంది దానికి. పాలని నీళ్ళని సపరేట్ చేస్తుంది. దాని ముంగట వెండి, పాలని నీళ్ళని సపరేట్ చేస్తుంది. దాని ముంగట వెండి బంగారం పెడితే వెండినే తీసుకుంటుంది అది. సారీ, బంగారంనే తీసుకుంటుంది, వెండిని తీసుకోదు. నువ్వు బంగారం పెట్టి డైమండ్ని పెట్టు, డైమండ్నే తీసుకుంటుంది. మన మనుషులు ఏం చేస్తారు? మంచిని చెడుని పెడితే ఏం తీసుకుంటున్నాం? మంచి తీసుకో మనం. అందుకే ఏదైనా కానీ మనం మంచిగానే తీసుకోవాలా, మంచిగానే ఆలోచించాలి. మనం అందరం కూడా హంసలాగానే తయారు కావాలి. ఓకేనా? అందరూ కూడా ఏవైతే మీ గోల్స్ ఉన్నాయో దానికి చేస్తున్నాను. ఇప్పటిదాకా సార్ వాళ్ళు చెప్పింది మీకు అర్థమైంది కదా? అర్థమైందా లేదా? సార్ వాళ్ళు చెప్పేది కూడా మీ మంచిగా చెప్తారు. ఏదున్నా మీ ఆరోగ్యం బాగుండాలనే చెప్తారు. నేను రాగానే కొంతమంది పిల్లల్ని అడిగినా, పెద్దగైనాక ఏమవ్వాలనుకుంటున్నారు అని అడిగినా లేదా? ఒకరు కలెక్టర్ అన్నారు, ఒక టీచర్ అన్నారు, ఒక లాయర్ అన్నారు, ఒక డాక్టర్ అన్నారు. మీరు చెప్పిన ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారు. డాక్టర్ ఉన్నారు, టీచర్ ఉన్నారు, ఎంతోమంది కలెక్టర్ కావాలనుకున్నారు, కలెక్టర్ సార్ కూడా ఇక్కడనే ఉన్నారు. చూస్తున్నారు కదా? మరి ఇవన్నీ కావాలంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి? అంతకన్నా ముందు Very good. మనం హెల్తీ ఉంటేనే, మనం బాగుంటేనే మీరు ఏదైతే అనుకున్నారో దానికి మనం రీచ్ అవుతాం. ఫస్ట్ మనం ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఫుడ్ మంచిగా తీసుకోవాలి. మనకి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు మీ అందరి కోసం ఎంతో మంచి మెను తయారు చేసి పంపించారు. మా పిల్లలు వాళ్ళ ఎంతో మంది ఇక్కడ ఉన్న పిల్లలల్లా చాలా మంది పేరెంట్స్ కష్టపడే పేరెంట్సే ఉంటారు. మా పిల్లలు మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో స్కూల్స్లలో వేసి మరి అందరి కోసం పెట్టిరు కాబట్టి మనం వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే ఈ ఉమెన్స్ ఎంపవర్మెంట్ సంబంధించిన సఖీ సెంటర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మోటివేట్ చేస్తున్నందుకు ఉమెన్ ఎంపవర్మెంట్ వాళ్ళ.
How are you? Okay, good. ఈరోజు ఈ పోషణ్ మహా కార్యక్రమం కి వచ్చిన గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, అందరూ జిల్లా అధికారులకి, ఇక్కడ వచ్చిన Women and Child Development Department నుంచి వచ్చిన ఆఫీసర్స్లకి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఆఫీసర్లకి, ప్రజలకి అందరికీ నమస్కారం. సో ఇప్పుడు చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మాలో పోషణ్ మహా లాగా జరుపుకుంటున్నాము. సో పోషణ్ మహా ఉద్దేశ్యం ఏంటంటే ఇప్పుడు కూడా మన దేశంలో, ప్రదేశంలో, జిల్లాలో కూడా ఎనీమియా ప్రివలెన్స్ ఉంటుంది. ఎనీమియా అంటే ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా బ్లడ్లో హెచ్బి తక్కువ ఉంటే ఎనీమియా ఉంటుంది. సో 7 to 9 ఉంటే సివియర్ ఎనీమియా, 9 to 11 ఉంటే moderate anaemia. Normal HB is 12 to 14. So ఇప్పుడు కూడా ఇది గర్ల్స్ స్టూడెంట్స్లో, అడోలసెంట్స్లో, విమెన్లో ఇది ప్రివలెంట్ ఉంది. దానివల్ల చాలా ఇబ్బంది వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రెగ్నెంట్ ఉమెన్ కి ఎనీమియా ఉంటే న్యూ బోర్న్ చైల్డ్ కూడా హెల్తీగా ఉండదు. సో అది ఒక ప్రాబ్లం. తర్వాత ఇప్పుడు చైర్పర్సన్ గారు చెప్పినట్టు హెల్తీ.